ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండము నలభై ఐదవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై మూడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని అయోధ్యకు మరలి పొండి అని రాముడు పౌరులకు చెప్పుట అనే కథగా విందాం. రాముడు వనవాసమునకై వెళుతుండగా అతనిపై ప్రేమగల పౌరులందరూ అతనిని అనుసరించి వెళ్ళారు. రాముని మిత్రవర్గం దశరథ మహారాజు బలాత్కారంగా వెనక్కి పంపబడినా కూడా రాముని రథాన్ని అనుసరించి వెళ్తున్న ఆ పౌరులు మాత్రం తిరిగి వెళ్ళలేదు. రాముడు పూర్ణచంద్రుని వలె అయోధ్యలో నివసించే పౌరులందరికీ కూడా చాలా ఇష్టడిగా ఉన్నాడు. తన ప్రజలందరూ ఎంత ప్రార్థించినను వినకుండా ఆ రాముడు తండ్రిని సత్యవంతుని చేయడానికై వనానికి వెళ్ళాడు. అతడు ఆ ప్రజలను తన సంతానం వలె కంటితో త్రాగి వేస్తున్నట్లుగా ప్రేమపూర్వకంగా చూస్తూ స్నేహంతో ఈ విధంగా అన్నాడు. అయోధ్య నివాసులైన మీరందరూ కూడా నాపై మీకు గల ప్రేమ గౌరవములను భరతుని మీద చూపించండి. అట్లా చేస్తే నాకు అత్యధికంగా సంతోషం కలుగుతుంది. భరతుడు మంగళకరమైన చరిత్ర కలవాడు. మీకు ఇష్టములు క్షేమకరాలు అయిన పనులను చక్కగా చేస్తాడు. అతడు వయసు చేత చిన్నవాడైనప్పటికీ కూడా జ్ఞానం చేత వృద్ధుడు, మృదువైన స్వభావం కలవాడు, పరాక్రమంతోనూ సద్గుణాలతోనూ ఒప్పేవాడు. అతడు మీకు తగిన ప్రభువై మీ సమస్త భయాలను తొలగిస్తాడు. రాజగుణములతో కూడిన భరతుడు యువరాజునిగా నియమితుడయ్యాడు యువరాజుగా నియుక్తుడయ్యాడు. నేను, ఇతరులు, మీరు కూడా ప్రభువైన దశరథుని ఆజ్ఞను అనుసరించాలి కదా. మీరు నాకు సంతోషం కలిగించాలని నిజంగా కోరుకుంటే నేను వనవాసానికి వెళ్ళిన పిమ్మట మహారాజు దుఃఖింపకుండా ఉండేలా చూసుకోండి అని పలికాడు. రాముడు ధర్మంపై స్థైర్యం చూపించిన కొలది ప్రజలు కూడా అతడే మాకు రాజు కావాలి అని కోరారు. లక్ష్మణ సమేతుడగు రాముడు కన్నీరు కప్పి దీనంగా ఏడుస్తున్న ఆ పౌరులను తన గుణములచే త్రాడుతో కట్టినట్లు కట్టి ఆకర్షించాడు. జ్ఞానము చేత, వయస్సు చేత, తేజస్సు చేత మూడు విధాలైన వృద్ధులైన బ్రాహ్మణులు వార్ధక్యము చేత శిరస్సులు వణుకుచుండగా దూరం నుండే ఈ విధంగా పలికారు. ఉత్తమ జాతులలో పుట్టి మంచి వేగము కలిగి రాముని తీసుకుని పోతున్న ఓ గుర్రములారా, ముందుకు వెళ్ళొద్దు, వెనక్కు మరలి రండి. మీ ప్రభువైన రామునకు హితం చేయండి. జంతువులన్నింటికీ చెవులుంటాయి. అందును గుర్రముల చెవులకు అధికమైన గ్రహణ శక్తి ఉంటుంది. అందుచేత మీరు మా ప్రార్థనను విని వెనుకకు మరలి రండి. ధర్మం చేత పరిశుద్ధమైన చిత్తం కలవాడు, వీరుడు, శుభ్రమైన వ్రతములందు స్థిరంగా ఉండువాడు అయిన మీ ప్రభువును మీరు పురంలోకి తీసుకురావాలి, కానీ పురం నుండి వనానికి తీసుకుని వెళ్ళకూడదు అని పలికారు. ఈ విధంగా దుఃఖంతో కూడిన మాటలు పలుకుతున్న వృద్ధులైన ఆ ద్విజులను చూసి రాముడు వెంటనే రథం నుంచి కిందకి దిగాడు. పిమ్మట సీతా లక్ష్మణ సహితుడైన రాముడు వనమునకు అభిముఖుడై అడుగులు దగ్గర దగ్గరగా వేస్తూ మెల్లగా నడిచే వెళ్ళాడు. సచ్చరిత్రమునందు ప్రేమ కలవాడు, దయతో కూడిన నేత్రములు కలవాడు అయిన రాముడు ఆ బ్రాహ్మణులు పాదచారులై వచ్చుచుండగా వారిని విడిచి తాను రథంపై వెళ్ళజాలలేకపోయాడు. రాముడు ఇంకా కూడా వనం వైపు వెళ్ళిపోవడం చూసి ఆ బ్రాహ్మణులు కలత చెందిన మనస్సుతో మిక్కిలి దుఃఖిస్తూ ఈ విధంగా పలికారు. రామ, ఈ బ్రాహ్మణ సమూహమంతయు బ్రాహ్మణులకు హితుడవైన నీ వెనకనే వస్తోంది. ఈ అగ్నులు కూడా బ్రాహ్మణుల మోపుపై ఎక్కి నీ వెనుకనే వస్తున్నాయి. వాజపేయ యాగము చేయుట చేత మాకు లభించిన శరదృతువునందలి మేఘముల వలె తెల్లగా ఉన్న ఈ ఛత్రములు మా వెనుకనే వస్తున్నాయి. చూడు, ఛత్రము లేక ఎండచే తప్పింపబడుతున్న నీకు మేము మాకు వాజపేయ యాగముల వలన లభించిన ఈ శ్వేతఛత్రముచే నీడను కలిగిస్తాం. నాయన, మా బుద్ధి ఎల్లప్పుడూ వేదమంత్రములపైనే ఉంటుంది. అట్టి మా బుద్ధి నీ కొరకై వనవాసాన్ని కోరుతోంది. మా ఉత్తమమైన వేదములు మా హృదయములందే ఉంటాయి. మా భార్యలు పాతివ్రత్యం చేత రక్షింపబడుతూ ఇళ్లలో ఉండగలరు. నీవు అయోధ్యకు తిరిగి రావాలని మేము నిర్ణయించుకున్నాం. దీనికి మరొక నిర్ణయం చెయ్యకు. నీవు ధర్మ విముఖుడవైనచో మరి ఎవరు ధర్మం ఆచరిస్తారు? నేలపై బడడం చేత దుమ్ము తగిలిన హంసల వలె తెల్లనైన కేశములు గల శిరస్సులతో మేము ప్రార్థిస్తున్నాం. వెనక్కి మరలు, వెనుకకు మరలి రా. ఇక్కడికి వచ్చిన బ్రాహ్మణులలో చాలామంది యజ్ఞములు ప్రారంభించి ఉన్నారు. ఓ వత్స, ఆ యుద్ధముల సమాప్తి నీవు తిరిగి వచ్చుట ఎందే ఆధారపడి ఉంది. స్థావర జంగమాత్మకములైన భూతములన్నీ కూడా నీపై భక్తితో నిన్ను ప్రార్థిస్తున్నాయి. నీవు వాటిపై స్నేహాన్ని చూపించు. వాయువేగం చేత లేచిన ఈ వృక్షములు నిన్ను అనుసరించాలి అని కోరుకుంటున్నప్పటికీ కూడా వాటి వేగమును వ్రేళ్లు అడ్డుకోవడం చేత నిన్ను అనుసరింపజాలక ఏడ్చుచున్నట్లున్నాయి. పక్షులు కూడా చేష్టలు, ఆహారము, సంచారము మాని వృక్షములపై ఒక పక్కన కూర్చుండి సర్వభూతముల యందు జాలిగల నిన్ను వెనక్కి రమ్మని ప్రార్థిస్తున్నాయి నాయన అని పలికారు. రాముని వెనుకకు మరల్చుటకై ఆ బ్రాహ్మణులు ఇట్లు అరుచుచుండగా ఇంతలో తాను కూడా రాముని మరల్చుచున్నదా అన్నట్లు తమసా నది వచ్చింది. పిమ్మట సుమంత్రుడు కూడా అలసిపోయిన గుర్రాలను రథము నుండి విప్పి శీఘ్రముగా నేలపై పొరలించి నీరు త్రాగించి వాటి శరీరములు కడిగి తమసా నది సమీపమున వాటిని మేపాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండమునందరి నలభై ఐదవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై మూడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని అయోధ్యకు మరలి పొండి అని రాముడు పౌరులకు చెప్పుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం నలభై ఆరవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై నాలుగవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు సీతా లక్ష్మణ సమేతుడై తమసా తీరమున నివసించుట, పురవాసులు నిద్రించుచుండగా వారిని విడిచి అరణ్యం వైపు పోవుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.